అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. మెగా DSC నిర్వహించాలి, సీఎంకు ఎంపీ కృష్ణయ్య లేఖ అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో ఖాళీలను పూర్తి స్థాయిలో మెగా DSC ద్వారా భర్తీ చేయాలని రాజ్యసభ సభ్యుడు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య అయితే ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డికి అయితే విజ్ఞప్తి చేశారు. పదేళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల పాఠశాలలు మూతబడ్డాయని పేర్కొన్నారు. వాటిని పునఃప్రారంభించాలని, అక్కడి ఖాళీ పోస్టులను కూడా మెగా DSC ద్వారా భర్తీ చేయాలని అయితే కోరడం జరిగింది. మెగా DSC ద్వారా భర్తీ చేస్తే దాదాపు యాభై వేల ఉద్యోగ నియామకాలు పూర్తి చేయవచ్చని సూచించారు. ఉపాధ్యాయ ఉద్యోగాల భర్తీకి మెగా DSC నిర్వహించనున్నట్లయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి ప్రకటన హర్షణీయమని పేర్కొన్నారు. ఈ మేరకు ఆర్ కృష్ణయ్య ఆదివారం రేవంత్ రెడ్డికి అయితే లేఖ రాయడం జరిగింది అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఇక్కడ ఇరవై నాలుగు వేల టీచర్ పోస్టులను భర్తీ చేయాలి, జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య అనేటువంటి అంశం. మెగా డిఎస్సిపై ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డికి లేఖ అనేటువంటి అంశం ఇక్కడ కొంత డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. మెగా DSC కింద ఇరవై నాలుగు వేల టీచర్ పోస్టుల ఖాళీలను వెంటనే భర్తీ చేయాలని ప్రభుత్వానికి జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. ఈ విషయమై ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆదివారం ప్రత్యేకంగా లేఖ రాశాడు. ప్రభుత్వంలోకి సంబంధించి ఖాళీల విషయంలో అధికారులపైన ఆధారపడకుండా మెగా DSC ప్రకటించక ముందే నిరుద్యోగ సంఘాలు, ఉద్యోగ సంఘాలతో చర్చించాలని, భర్తీ చేయాల్సినటువంటి ఖాళీల సంఖ్యలు నిర్ణయించాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర ప్రభుత్వం గతంలో విద్యాశాఖ ద్వారా ఐదు వేల టీచర్ పోస్టుల భర్తీకి భర్తీ అని ప్రకటించిందని పేర్కొన్నారు. ప్రభుత్వ పాఠశాలలో ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నట్టు పీఆర్సీ కమిటీ తన నివేదికలో రిపోర్టులో పేర్కొన్నది. ఉపాధ్యాయ సంఘాలు కూడా అవే గణాంకాలు అయితే తెలుపుతున్నాయని గుర్తు చేశారు. పదహారు వేల మంది విద్యా వాలంటీర్లను రెండేళ్ల క్రితం నియమించారని, ఇప్పుడు కూడా ఇరవై రెండు వేల మంది స్పెషల్ టీచర్ల నియామకానికి ఆర్థిక శాఖ ఐదు నెలల క్రితమే ఆమోదం తెలిపిందని, ఖాళీలు లేకపోతే స్పెషల్ టీచర్లు ఎందుకని ప్రశ్నించారు. పదివేల మంది సెకండరీ గ్రేడ్ టీచర్లకు ప్రమోషన్లు ఇస్తే మరొక పదివేల పోస్టులు వస్తాయి అనేటువంటి అంశాన్ని అయితే మనకి ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఖచ్చితంగా వీలైనంత తొందరగా మనకు డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్, అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే చాలామంది చాలా రకాల ఇబ్బందులు పడుకుంటూ ఈ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు. మిగిలినటువంటి పోటీ పరీక్షలను అన్నింటినీ పక్కన పెట్టేసి ఆ అవకాశాలన్నింటినీ కూడా మిస్ అవుతున్నారు. కాబట్టి వీలైనంత తొందరగా దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చేసి షెడ్యూల్ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా దీనిపైన డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక మహిళలకు ఓరియంటేషన్ తరగతులు అనేటువంటి అంశం, పంచాయతీ కార్యదర్శులకు సంబంధించినటువంటి బదిలీలు చేపట్టాలి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే గురుకుల వెరిఫికేషన్లో అవకతవకలు, మొక్కుబడిగా సర్టిఫికెట్ల పరిశీలన, పిలిచిన వారికంటే ఎక్కువ మందికి వెరిఫికేషన్, అవరోహణ పద్ధతి పాటించలేదు, ఫలితంగా బ్యాక్లాగ్ పోస్టులు, మహిళలకు తీవ్ర అన్యాయం అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. గురుకుల సర్టిఫికెట్లకు సంబంధించిన వెరిఫికేషన్లో అవకతవకలు జరిగాయని అభ్యర్థులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వెరిఫికేషన్కు వన్ is to two నిష్పత్తిలో అభ్యర్థులను పిలిచినా ఎక్కువ మంది వచ్చారని అంటున్నారు. కొందరు హాజరవ్వకున్నా వారికి నేరుగా ట్రిప్ బోర్డులో ధ్రువపత్రాలు పరిశీలించినట్లు ఆరోపణలు చేస్తున్నారు. జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది కాకుండా ర్యాంకు మాత్రమే ఇవ్వడంతో అనుమానాలకు మరింత బలం చేకూరుతుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. బోర్డు అధికారులు ప్రభుత్వం మెప్పు పొందేందుకైతే అడ్డగోలుగా గురుకుల అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేశారనేటువంటి విమర్శలు అయితే వస్తున్నాయి. గురుకుల ఖాళీల భర్తీ ప్రక్రియను అవరోహణ క్రమంలో కాకుండా ఇష్టారీతిన చేశారని పలువురు అభ్యర్థులు అయితే ఆందోళనకు దిగారు. ఈ అంశంపైన బోర్డు పైన అభ్యర్థులు తీవ్ర ఆగ్రహంగా ఉన్నారు. మార్కుల ఆధారంగా పైనుంచి కిందికి రావడం వల్ల కింది స్థాయి అభ్యర్థులకు పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతుందని వారు వాపోతున్నారు. దీనివల్ల ఒక్కరే చాలా ఉద్యోగాలకు అర్హత సాధిస్తారని, ఇతరులకు అవకాశం రాదని అన్నారు. అధికారుల తీరు వల్ల దాదాపు మూడు వేల బ్యాక్లాగ్ పోస్టులు మిగిలిపోయేటువంటి ప్రమాదం ఉందని అయితే చెప్తున్నారు. రోస్టర్ కూడా పాటించలేదు అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ చూస్తున్నాం. ఎంపిక ప్రక్రియలో రోస్టర్ను కూడా పాటించలేదని పలువురు అభ్యర్థులు అయితే చెప్తున్నారు. వెరిఫికేషన్కు రాని వారికి ఇక్కడ బోర్డుకు పిలిచి వేశారని, వారికి ఉద్యోగాలు కూడా వచ్చాయని చెప్తున్నారు. డిఎల్, జేఎల్, పీజీటీకి సంబంధించి మూడింటికి ఒకటే పేపర్ అని ఇక్కడ జే మన జిఎస్కి సంబంధించి అయితే ఒకటే పేపర్ కనెక్ట్ చేశారు పేపర్ అని, కానీ ఎగ్జామ్ ఫీజు మాత్రం వేరువేరుగా కట్టించుకున్నారని చెప్పుకొచ్చారు. మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్, సమాంతర రిజర్వేషన్ కూడా ఇచ్చారో లేదోనని మహిళా అభ్యర్థులు అయితే ఆరోపించారు అనేటువంటి అంశం అయితే ఇక్కడ చూస్తున్నాం. పూర్తి వివరాలు కూడా లేవు. అపాయింట్మెంట్ లెటర్లో అందుకున్నటువంటి పలువురులోనూ పలు అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. లెటర్లో ప్లేస్ ఆఫ్ వర్క్, ఇచ్చిన టైము, డేటు కూడా మెన్షన్ చేయలేదు. ఏ సొసైటీకి అలాట్ చేశారనేది మాత్రమే అందులో ఉందని, ఇది డమ్మీ లెటర్ అని చెప్తున్నారు. పూర్తి స్థాయిలో మళ్ళీ ఇస్తారనేటువంటి టాక్ కూడా వినిపిస్తుంది. ఈ అనుమానాల నేపథ్యంలో ధర్నా చౌక్ వద్ద సోమవారం శాంతియుతంగా నిరసన తెలపడంతో పాటు ట్రిప్ కార్యాలయం ముట్టడికైతే అభ్యర్థులు పిలుపునిచ్చారు. అంటే ఈ రోజు దీనికి సంబంధించినటువంటి అంశం అయితే చూస్తున్నాం. ఇక్కడ ప్రధానమైనటువంటి డిమాండ్లు ఏంటంటే జిఆర్ఎల్ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది రిలీజ్ చేయాలి, అవరోహణ క్రమంలో భర్తీ చేయాలి, కింది స్థాయి అంటే ఒకే ఉద్యోగం ఒకే అభ్యర్థి కనుక చూసుకుంటే మూడు రకాల ఉద్యోగాలు వచ్చినటువంటి సందర్భంలో మిగిలినటువంటి ఇద్దరికి న్యాయం జరగడానికి అక్కడ ఎక్కువ అవకాశం ఉంటుంది కాబట్టి అవరోహణ క్రమంలో భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. ఈ అంశాన్ని అయితే ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ రోజైతే ఇక్కడ ట్రిప్ కార్యాలయం ముట్టడి ధర్నా చౌక్ల వద్ద ఈరోజు అయితే ధర్నా అయితే ఉంది. అది ఏ రకమైనటువంటి అంశానికి దారితీస్తుందో చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ అవరోహణ క్రమంలో భర్తీ చేయాలి. గురుకుల పోస్టులు అవరోహణ క్రమంలో అంటే డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీ విధానం ప్రకారం భర్తీ చేయాల్సి అయితే ఉంది. ప్రతి కేటగిరీ నుంచి వన్ is to two నిష్పత్తిలో కాకుండా వన్ is to one తీసుకొని ఖాళీలు భర్తీ చేయాలి. ఇది ఒక్కటే కాదండి, ఎందుకంటే లైబ్రేరియన్కి సంబంధించి కూడా డిగ్రీ కాలేజీలో ఉన్నటువంటి లైబ్రేరియన్లు, జూనియర్ కాలేజీలో ఉన్నటువంటి లైబ్రేరియన్లు, స్కూల్ లైబ్రేరియన్లు ఆ రకంగా నింపుకుంటూ వస్తే అక్కడ కూడా లైబ్రేరియన్ ఉద్యోగాల్లో కూడా ఖచ్చితంగా వారికి న్యాయం జరుగుతుంది. ప్రతిసారి ఇక్కడ డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీ అనేటువంటి అంశాన్ని కూడా ప్రస్తావిస్తున్నారు, కానీ వాళ్ళకు కూడా అన్యాయం అనేటువంటిది జరిగింది. ఆ అంశాలను కూడా ప్రస్తావించండి ఎప్పుడైనా కూడా. డిఎల్ భర్తీ తర్వాత జేఎల్, ఆ పైన పీజీటీ, టీజీటీలో ఖాళీలు భర్తీ చేయాలి. అపాయింట్మెంట్ లెటర్లో పూర్తి స్థాయి వివరాలు లేవని దీనిపైన అయితే బోర్డు క్లారిటీ ఇవ్వాలని, నిరుద్యోగులకు న్యాయం చేయాలి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ పవన్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించిన అభ్యర్థి అయితే అడుగుతున్నారు. తిరు నిరుద్యోగులకు తీవ్ర అన్యాయం చేశారని ఇక్కడ ఆస్మా అభ్యర్థి అయితే అంటున్నారు. గురుకుల అధికారుల తీరుతో నిరుద్యోగులకు తీవ్ర అన్యాయం జరిగింది. ఎంపికైన వారి నుంచి ముందుగానే రీలింక్విష్మెంట్ కాపీ తీసుకొని భర్తీ చేస్తే కింది స్థాయి వరకు చాలామందికి ఉద్యోగాలు వచ్చేవి. కానీ ఇప్పుడు ఒక్కరే రెండు మూడు పోస్టులకు ఎంపిక అయ్యారు. దీనివల్ల బ్యాక్లాగ్ పోస్టులుగా అవి ఉండిపోతాయి. ఆ పరిస్థితి రాకుండా చర్యలు తీసుకోవాలి. గురుకులాల్లో మహిళా గురుకులాలే ఎక్కువ, మహిళలకు అన్యాయం జరగకుండా రిజర్వేషన్ల ప్రకారం భర్తీ చేయాలి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. ఈ రకంగా గురుకులకు సంబంధించి అయితే చాలామంది అయితే అభ్యర్థులు ఇబ్బంది ఉన్న ఇబ్బంది పడుతున్నారు కాబట్టి దానిపైన క్లియర్గా ఒకసారి ఒక ప్రక్రియ అనేటువంటిది మొదలు పెట్టేసి ఎవరికి ఇబ్బంది లేకుండా కొనసాగించేటువంటి ప్రయత్నం అయితే ఇక్కడ గవర్నమెంట్ అయితే చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఫైర్ డిపార్ట్మెంట్లో వెయ్యి ఉద్యోగాలు త్వరలో భర్తీ చేస్తాం. ఇప్పటికే రెండు వేల పోస్టులు ఫిలప్ చేసినాం. పోలీ పోలీసులతో సమానంగా ఇన్సూరెన్స్, ఇతర సౌకర్యాలు. ప్రభుత్వంతో ప్రభుత్వంలో పైరవీల పనులు జరగవు, అన్ని రూల్స్ ప్రకారమే జరగాలి. సిటీ అభివృద్ధిలో ఇక్కడ క్రెడ్ క్రెడాయి కలిసి రావాలి అనేటువంటి అంశం. ఫైర్ హెడ్ క్వార్టర్ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. ఫైర్ డిపార్ట్మెంట్లో త్వరలో వెయ్యి ఉద్యోగాల భర్తీ చేపడతామని సీఎం రేవ సీఎం రేవంత్ రెడ్డి అయితే తెలిపారు. గచ్చిబౌలిలోని అగ్నిమాపక హెడ్ క్వార్టర్కు ఆదివారం ఆయన ప్రారంభించడం జరిగింది అనేటువంటి అంశం. దీని సందర్భంగా ఆయన అయితే వెయ్యి ఉద్యోగాల భర్తీ ప్రక్రియ చేపడతాము అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. త్వరలో ఉద్యోగాల భర్తీ ప్రకటనలు, ముందుగా వాయిదా పడినటువంటి పరీక్షల షెడ్యూల్ ప్రకటించేటువంటి అవకాశం. గతేడాది పేపర్ లీకేజీలతో రద్దయినటువంటి పరీక్షలు, వాయిదా పరీక్షలకైతే షెడ్యూల్తో పాటు త్వరలో పలు కొత్త నోటిఫికేషన్లు కూడా వెలువడేటువంటి అవకాశం అయితే ఉంది. ముందుగా వాయిదా పడినటువంటి పరీక్షల షెడ్యూల్ని ప్రకటించేటువంటి అవకాశం ఉంది. తొమ్మిది శాఖల్లో అరవై గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి ప్రభుత్వం అనుమతి ఇవ్వగా మొత్తం పోస్టుల సంఖ్య కనుక చూసుకుంటే ఐదు వందల అరవై మూడుకు చేరింది. అరవై మూడు ఏంటంటే ఇంకా కొంచెం ఓ వందో రెండు వందలు కలిపినా కూడా ఒక అర్థం ఉండేది. ఇక్కడ త్వరగా గ్రూప్ వన్కి సంబంధించిన నోటిఫికేషన్ షెడ్యూల్ను జారీ చేసి నియామక ప్రక్రియ ప్రకటించాలని రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయితే ఆదేశించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో అరవై గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి టీఎస్పీఎస్సీ కొత్త నోటిఫికేషన్ జారీ చేస్తుందా లేక రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై ఆరున విడుదలైనటువంటి పాత నోటిఫికేషన్కు అనుబంధ ప్రకటన ఇస్తుందా అనేటువంటి అంశాన్ని అయితే మనం వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ ఫలితాలపైన కూడా దృష్టి.
గ్రూప్ వన్ ఫలితాలు విడుదల చేసింది. కానీ ఇక్కడ అది లీకేజ్ కావడం వల్ల అయితే దాన్ని అయితే రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. అదేవిధంగా ఫలితాలు దీనికి సంబంధించి అంతకుముందు భూగర్భ జలవనరుల శాఖ ఉద్యోగ పరీక్షల ఫైనల్కి డ్రగ్ ఇన్స్పెక్టర్ పోస్టులకు ఇరవైన సర్టిఫికేట్ వెరిఫికేషన్, అంటే మిగిలినటువంటి వాటికి కూడా జేఎల్ కానీ పాలిటెక్నిక్ లెక్చరర్లకు సంబంధించినటువంటి వాటికి సంబంధించిన ఫలితాల కోసం కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. వాటన్నింటికి సంబంధించిన ఫలితాలను కూడా వీలైనంత తొందరగా రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కానిస్టేబుల్ శిక్షణకు సర్వం సిద్ధం. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒకటి నుంచి ప్రారంభం. పోలీస్ అకాడమీ సహా ఇరవై ఎనిమిది చోట్ల ఏర్పాట్లు, మహిళలకు మూడు కేంద్రాలు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. టీఎస్పీఎస్సీ కోసం కేంద్రాల, టీఎస్ఎస్పీ కోసం కూడా కేంద్రాల అన్వేషణ, అంటే ఇక్కడ టీఎస్ఎస్పీ కానిస్టేబుల్ శిక్షణకు ప్రత్యామ్నాయ మార్గాల అన్వేషణలో అధికారులు అయితే నిమగ్నమయ్యారు. ఈ క్రమంలో సిఆర్పీఎఫ్ విభాగంతో పాటు ఏపీ, కర్ణాటక పోలీసుల శాఖలకు కూడా తెలంగాణ శిక్షణ విభాగం లేఖలు రాసింది. అక్కడ కేంద్రాల్లో అనుమతి లభిస్తే ప్రారంభించాలని యోచిస్తున్నారు. కుదరని పక్షంలో తొమ్మిది నెలల పాటు జరిగేటువంటి ఇతర కానిస్టేబుల్ శిక్షణ పూర్తయ్యే వరకు వేచి ఉండాల్సిందే. పోలీస్ అకాడమీలో ఇప్పటికే ఐదు వందల మందికి పైగా ఎస్ఐలు శిక్షణలో ఉండగా మరొక ఆరు వందల యాభై మూడు మహిళా కానిస్టేబుళ్లకు శిక్షణ ఇవ్వనున్నారు. అలాగే వరంగల్ పీటీసీలో వెయ్యి మంది, సివిల్ మేడ్చల్ పీటీసీలో సుమారు నాలుగు వందల మంది ఏఆర్ మహిళా కానిస్టేబుళ్లకు శిక్షణ ఇచ్చేందుకు ఏర్పాట్లు చేశారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒకటి నుంచి అయితే ప్రారంభం. ఈ టీఎస్ఎస్పీకి చాలాసార్లు లేట్ అవుతూనే ఉంటుంది కాబట్టి ప్రతిసారి ఈసారి ప్రత్యామ్నాయ మార్గాలను కూడా చూస్తున్నారు. ఒకవేళ అవి ఓకే అయితే కనుక వీరికి కూడా తొందరగా వీరితో పాటు శిక్షణకు వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంటుంది. స్టేట్ సబార్డినెన్స్ నిబంధనలో మార్పులు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇటీవల హైకోర్టు ఇచ్చినటువంటి మహిళా సమాంతర రిజర్వేషన్లపై అమలు పైన రాష్ట్ర ప్రభుత్వం గెజిట్ జారీ చేసింది. ఈ మేరకు పంతొమ్మిది వందల తొంభై ఆరులో పేర్కొన్నటువంటి రూల్స్ ఇరవై రెండులో మార్పులు చేస్తూ ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. గవర్నర్ అనుమతితో మార్పులు చేస్తూ ప్రభుత్వం ప్రధాన కార్యదర్శికి అయితే ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. ఇక నుండి అన్ని రకాల ఉద్యోగాలకు మహిళా సమాంతర రిజర్వేషన్లు అమలు చేయనున్నారు. గతంలో ఉన్నటువంటి మహిళలకు సంబంధించిన వర్టికల్ రిజర్వేషన్లు తొలగించి ఇక నుండి ఇక నుంచి అన్ని రకాల జనరల్ కేటగిరీలో మాత్రమే ఇక్కడ ముప్పై మూడు శాతం మహిళలకు రిజర్వేషన్లు అమలు చేయనున్నారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూస్తున్నాం అనేటువంటి అప్డేట్ అయితే చూడొచ్చు. ఇక మహిళలు లేకపోతే పురుషులతోనే భర్తీ. ప్రభుత్వ ఉద్యోగాలకు హారిజాంటల్ రిజర్వేషన్ అమల్లో సవరణ, rule twenty two twenty two A సవరణ ఉత్తర్వులు జారీ చేసినటువంటి సిఎస్ అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. క్లియర్గా ఇందులోనైతే మనకు ఇవ్వడం జరిగింది. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.